Hi friends, welcome back to our channel. ఈరోజు మన రెసిపీ ఎంతో క్రిస్పీగా టేస్టీగా ఉండే చేపల వేపుడు. ఈ చేపల వేపుడిని సింపుల్ అండ్ ఈజీ మెథడ్లో రెస్టారెంట్ స్టైల్లో ఏ విధంగా చేయాలో ఇప్పుడు చే చూపిస్తున్నాను. ఈ విధంగా చేపల వేపుడు చేశారంటే ఎంతో టేస్టీగా ఉంటుంది. ముక్క బయట వైపు క్రిస్పీగా, లోపల ఎంతో స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. రైస్లోనే కాదండి, నేరుగా ముక్కనే తినేయచ్చు, అంత టేస్ట్గా ఉంటుంది. లేదంటే సాంబార్ పెట్టుకుని వేడివేడి అన్నంలో ఈ చేప ముక్క వేసుకుని తింటే టేస్ట్ చాలా బాగుంటుంది. దీనికి ఎక్కువ మసాలాలు కూడా అవసరం లేదు. చాలా సింపుల్గా దీన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. అదే విధంగానే ఇప్పుడు చూద్దాం. ముందుగా చేప ముక్కలు తీసుకుని నిమ్మకాయ ఉప్పు వేసి వాష్ చేసుకోవాలి. ఈ విధంగా నిమ్మకాయ వేయడం వల్ల చేప ముక్కల్లో నీసువాసన ఉంటే పోతుంది. నేను ఇక్కడ ఏడెనిమిది చేప ముక్కలను తీసుకున్నాను. దీనికి అవసరమైన మసాలా ఇప్పుడు చూద్దాం. దీనికోసం ఒక రెండు టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, అందులోనే ఒక టేబుల్ స్పూన్ గసగసాలు, కొద్దిగా వెల్లుల్లి రెమ్మలు, ఒక ఏడు ఎనిమిది వెల్లుల్లి రెమ్మలు వేసుకుంటే సరిపోతుంది. చేపల వేపుడికి ఎప్పుడు కూడా అల్లం యూస్ చేయకూడదు. అల్లం వేస్తే అంత టేస్ట్గా ఉండదు. మిక్సీ చేసుకుని పేస్ట్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు చేప ముక్కలు తీసుకుని ఇందులో హాఫ్ చెక్క నిమ్మకాయ పిండుకుని ముక్కలకి పట్టించాలి. అందులోనే ఒక స్పూన్ పసుపు, అందులోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల కారం, మీరు తినే కారాన్ని బట్టి కారం, అందులో టేస్ట్కి తగ్గట్టు సాల్టు. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న మసాలాని ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసుకోవాలి. అందులోనే ఒక టేబుల్ స్పూను కార్న్ఫ్లోర్ వేసుకోవాలి. ఈ కార్న్ఫ్లోర్ వేయడం వల్ల చేప ముక్కలు క్రిస్పీగా వస్తాయి. వీటన్నింటినీ ముక్కలకు పట్టించుకోవాలి. ప్రతి ముక్కకి కూడా ఉప్పు, కారం, మసాలా పట్టే విధంగా కలుపుకోవాలి. వీలైతే కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుని కలుపుకుంటే ముక్కలకి మసాలా ఇంకా బాగా పడుతుంది. ఈ విధంగా పట్టించుకున్న తర్వాత దీన్ని ఒక వన్ అవర్ పాటు మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఈ విధంగా మనం మ్యాగ్నేట్ చేయడం వల్ల ముక్క ఎంతో క్రిస్పీగా వస్తుంది.
ఎంతసేపు మ్యాగ్నేట్ చేస్తే ముక్క అంత సాఫ్ట్గా అంత క్రిస్పీగా వస్తుందన్నమాట. తర్వాత దీనికోసం కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడగా ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కనివ్వాలి. ఈలోగా ఫ్రిడ్జ్లో ముక్కలు తీసుకుంటే ఈ విధంగా ఉంటాయండి. వీటిని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత అందులో వేసి వేయించుకోవాలి. స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టి ఒక ట్వంటీ మినిట్స్ పాటు వీటిని వేయించుకోవాలి. నేను ఇక్కడ ఎక్కువ ఆయిల్ వేయలేదు, ఎందుకంటే ఆయిల్ వేస్ట్ అయిపోతుంది కాబట్టి తక్కువ ఆయిల్ వేసుకుని వేయించుకుంటే సరిపోతుంది. ముక్కని అటు ఇటు తిప్పుకుంటూ వేయించుకోవాలి. మనం ఎంతసేపు వేయిస్తే ముక్క అంత క్రిస్పీగా వస్తుంది. చేపల వేపుడు ఇష్ట ఇష్టపడిన వాళ్ళు ఎవరుంటారు? ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. చేపల వేపుడు చేసుకోవడం కూడా చాలా ఈజీ. చూడండి, ముక్కలు రెడీ అయిపోయాయి. వీటిని పక్కకు తీసుకుని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లో వేసుకోవాలి. అలా వేయడం వల్ల ఆయిల్ ఏదన్నా ఉంటే టిష్యూ పేపర్ పీల్చుకుంటుంది. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే చేపల వేపుడు రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వింగ్ ప్లేట్లో వేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒక్కసారి చేపల వేపుడిని ట్రై చేయండి. ముక్క బయట క్రిస్పీగా, లోపల స్మూత్గా, సాఫ్ట్గా చాలా బాగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వస్తుంది. Okay friends, please subscribe my channel. Thanks for watching.